Praise lord. యేసు ప్రభు నామములో మీ అందరికీ శాంతి సమాధానం కలుగునుగాక. ఓ మిత్రమా, ఈరోజు ఒక మంచి టాపిక్ చెప్పాలని ఆశపడుతున్నాను. మద్రాస్ అనే పట్టణానికి ఈరోజు సువార్త చెప్పడానికి వచ్చాను. ఆనాడు అపోస్తలులు 12 మంది శిష్యుడైన తోమా అనబడే సమాధి శాంతం చర్చి దగ్గరికి వచ్చాను. ఇదే అతని సమాధి అయిన చర్చి. అలాగే ఆనాడు యేసు ప్రభు శిలువలో మరణించి సమాధి అయి తిరిగి మూడో రోజు లేచి తన 12 మంది శిష్యుల దగ్గరికి వచ్చాడు. వచ్చి మీరు సర్వలోకమైన సర్వ సృష్టికి సువార్త చెప్పండి అని చెప్పి యేసు ప్రభు అవరవరంగా పరలోక రాజ్యం వెళ్ళిపోయాడు. ఆ 12 మంది శిష్యుల్లో ఒకరైన తోమా అనబడే భారతదేశానికి కేరళకి AD 52లో వచ్చాడు. అక్కడక్కడ సువార్త చెప్పాడు ఆ కేరళ రాష్ట్రం అంతా. తర్వాత AD 72లో తమిళనాడులో ఉన్న మద్రాసు అనే పట్టణానికి ఇక్కడ కూడా తోమా సువార్త ప్రకటించాడు. ఎంతో మందికి అద్భుతకార్యం చేశాడు. కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు చూపు వచ్చేలా చేశాడు. మూగ వాళ్ళు మాట్లాడించాడు. దెయ్యాలు వెళ్ళగొట్టాడు. ఎన్నో రోగాలు కూడా అతను న్యాయం చేశాడు. ఇది ఓర్వలేక కొంతమంది మత పిచ్చి కుల పిచ్చి కలిగిన వాళ్ళు అతను అద్భుత కార్యం చేస్తున్నానికి అతని అసూయపడి అతని మీద ఒక కక్ష కట్టాడు. సెయింట్ థామస్ మౌంట్ ఒక కొండపైన అతను ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరో మతపిచ్చి కులపిచ్చి కలిగిన వాళ్ళు బల్లెం పోటుతో ఆయన వెనకాల పొడిచారు. అతను అక్కడికే చనిపోయాడు. అక్కడి నుంచి సెయింట్ మౌంటైన్, అక్కడి నుంచి ఇక్కడ మైలాపూర్ లైట్ హౌస్ దగ్గర ఇక్కడ ఆయన్ని సమాధి చేయబడింది. ఆనాడు యేసు ప్రభు తన శిష్యులకు ఇలా అన్నాడు. 20వ అధ్యాయము 19 నుండి 29 వరకు ఇలా చెప్పబడింది. ఆదివారం సాయంకాలం శిష్యులు యూదులు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసి కొని ఉండగా యేసు వచ్చి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని అన్నాడు. ఆయన అలాగే చెప్పి వారి తన చేతులు ప్రక్కన చూపగా శిష్యులు ప్రభును చూచి సంతోషించిరి. చూశారా, యేసు ప్రభు సమాధి తిరిగి మూడోది లేచి యేసు ప్రభు వారి శిష్యులు రూములో భయపడి ఉన్నప్పుడు ఆత్మ ద్వారా యేసు ప్రభు ఆ రూమ్ దగ్గరికి వచ్చి ఆ యొక్క శిష్యులకి మీకు సమాధానం కలుగునుగాక అన్నాడు. అప్పుడు యేసు ప్రభు తను సులువు వేసిన యొక్క మేకుతో కొట్టబడిన కాళ్ళు చేతులు అతనికి శిష్యులకు చూపించాడు. అలాగే యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమా అనబడే తోమా వారు లేకపోయెను.
యేసు ప్రభు వచ్చినప్పుడు 12 మంది శిష్యుల్లో దిదుమాను తోమా అప్పుడు ఆ టైంలో అతను లేకపోయాడు. కనుక తగిన శిష్యులు మేము ప్రభుని చూచితేమని అతనితో చెప్పగా అతడు, నేనైన చేతుల్లో మేకులు గురుతులు చూచి నా వేలు ఆ మేకులు గురుతుల్లో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మను వారితో చెప్పాను. తోమా అనబడి ఒక డౌట్ పర్సన్, యేసు ప్రభు వచ్చాడు నేను నమ్మను, అతని చేతులు మేకులు కొట్టారు కదా, వేలుతో వేలు పెట్టినప్పుడు నేను నమ్మగలుగుతాను అని అన్నాడు. ఎనిమిదో దినము తర్వాత ఆయన శిష్యులు మరల లోపలికి ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపు మూయబడును. యేసు వచ్చి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అన్నాడు. యేసు ప్రభు మరి ఎనిమిదో దినం తర్వాత యేసు ప్రభు ఆ యొక్క 12 శిష్యుల దగ్గర మళ్ళీ వచ్చాడు. అప్పుడు తోమా అక్కడ ఉన్నాను. తర్వాత తోమాను చూచి నీ వేలు ఇటు ఇటు చాచి నా చేతుల్లో చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాస కాక విశ్వాసగా ఉండుము అన్నాడు ప్రభు. చూడు తోమా, నువ్వు నా చేతులకి మేకులు కొట్టారు కదా, కాలు చేతులకి చూడు, చూసినప్పుడు నమ్ముతా ఉన్నా కదా చూడు అని యేసు ప్రభు తన తోమాకి చెప్పాడన్నమాట. అందుకు తోమా ఆయనతో నా ప్రభువా నా దేవా అనెను. అప్పుడు ఒక తోమా అన్నాడు, నా ప్రభువా నా దేవా అని చాలా బాధపడుతూ నిరుత్సాహపడుతూ అన్నాడు. యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అతను చెప్పెను. చూశారా, యేసు ప్రభు చూసి ఆ యొక్క మేకులు కొట్టిన చూసినప్పుడు తోమా నమ్మినాడు. మనం యేసు ప్రభు ఎప్పుడు చూడాల, కానీ తోమా కంటే మనం గొప్ప వాళ్ళని ఈ వాక్యంలో సెలవిచ్చింది. శాంతం చర్చి 1892లో ఈ చర్చి కట్టబడింది. ప్రియ సోదరి సోదరుడా, చాలా అద్భుతమైన ఒక చర్చి, చూడవలసిన ప్లేసు. 12 మంది శిష్యుల్లో మన భారతదేశంలో మద్రాసు అనే పట్టణానికి ఇక్కడ సమాధి అవ్వడము గొప్ప విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చర్చి చూడాలని నేను కోరుచున్నాను. ఈ వాక్యం ప్రతి ఒక్కరూ బహుగా దీవించబడాలని చిన్న ప్రార్థన యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తున్నాను. పరలోక పరమ తండ్రి, మీ శ్రేయోభిలాషి థామస్ రెడ్డి.
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా,
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా,
ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది.
ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది.
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.
సీయోను నిన్ను యెహోవా ఏర్పరచుకొనెను, తనకు నివాస స్థలముగా నిన్నే కోరుకొనెను. నిత్యము విశ్రమ స్థానముగా ఉందువని సెలవిచ్చెను. నిత్యము విశ్రమ స్థానముగా ఉందువని సెలవిచ్చెను. ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది? ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా. నీ భోజనమును నిండారలుగా దీవించును. బీదలైన నీ వారిని ఆహారముతో పోషించును. నీ యాజకులకు వస్త్రముగా రక్షణ ధరింపజేయును. నీ యాజకులకు వస్త్రముగా రక్షణ ధరింపజేయును. ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది? ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.
నీ భక్తుల నోట ఆనందగానం నింపును. హాని చేయు శత్రువులకు అవమానము కలిగించును. చేసిన సత్య ప్రమాణము తప్పకుండా నెరవేర్చును. చేసిన సత్య ప్రమాణము తప్పకుండా నెరవేర్చును. ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది.
ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది?
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా. ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా, ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది. ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది. ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా. నీ ఆవరణమందున నిలిచే ధన్యత పొందినా, నీ ఆవరణమందున నిలిచే ధన్యత పొందిన, ఏర్పరచబడిన నీ పిల్లలం,
ఏర్పరచబడిన నీ పిల్లలం,
నీలోన ఎదిగి ఫలించెదం.
నీలోన ఎదిగి ఫలించెదం.
నీ మందిరము యొక్క సమృద్ధితో,
నీ మందిరము యొక్క సమృద్ధితో
సంతృప్తి నందుచు జీవించెదం.
సంతృప్తి నొందుచు జీవించెదం.
నీ ఆవరణమందున నిలిచే ధన్యత పొందిన.
ఈ మందిరము నిండుకొని ఉన్నది అసమానమైన నీ తేజస్సుతో. ఈ మందిరము నిండుకొని ఉన్నది అసమానమైన నీ తేజస్సుతో. సన్మానించెదము పూర్ణాత్మతో, సన్మానించెదము పూర్ణాత్మతో. మా మధ్య నీవుంచిన నీ మందిరమును,
నీ మందిరమును,
నీ మందిరము యొక్క సమృద్ధితో,
నీ మందిరము యొక్క సమృద్ధితో
సంతృప్తి నొందుచు జీవించెదం,
సంతృప్తి నొందుచు జీవించెదం.
నీ ఆవరణమందున నిలిచే ధన్యత పొందిన. సమాధి వైపు చూడవద్దు సోదరా, సజీవుడైన క్రీస్తు మహిమ చూడరా.
సమాధి వైపు చూడవద్దు సోదరా, సజీవుడైన క్రీస్తు మహిమ చూడరా.
మృతులలో వెతుకులాటలేలరా,
మృతులలో వెతుకులాటలేలరా.
యేసు తిరిగి లేచినాడురా.
సమాధి వైపు చూడవద్దు సోదరా,
సజీవుడైన క్రీస్తు మహిమ చూడరా.
పాప బానిసత్వమింక తొలగిపోయెరా, పాతవన్నీ గతించి క్రొత్తవాయెరా.
పాప బానిసత్వమింక తొలగిపోయెరా, పాతవన్నీ గతించి క్రొత్తవాయెరా.
పాతాళపు పునాదులు కదలిపోయెరా, పాతాళపు పునాదులు కదలిపోయెరా.
పావనుని విజయమే వేడుకాయెరా.
సమాధి వైపు చూడవద్దు సోదరా,
సజీవుడైన క్రీస్తు మహిమ చూడరా.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియచేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.